హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. చెప్పాను కదా, పూజ అయితే చేసుకున్నాను. ముందు తులసి దగ్గర అయితే అక్కడ ఊరికి వెళ్ళున్నామండి, అందుకని చెప్పేసి నీట్గా క్లీన్ చేయలేదనమాట. అది కాక మేము వచ్చింది మంగళవారం రోజు, అందుకని చెప్పేసి ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని మొత్తం కూడా నీట్గా తుడుచుకొని ముగ్గు పెట్టి బియ్యం పిండితో దీపారాధన అయితే చేసుకున్నాను. మనకి రేపు ఏకాదశి అయితే రాబోతుంది కదా, మోహిని ఏకాదశి అండి. పూజ ఏ విధంగా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మంచి మంచి విషయాలు ఇందులో షేర్ చేస్తాను. రేపు బాగా ఈజీగా పూజ అయితే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో చూస్తూనే నేను చెప్పేది వింటారని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనము ఇంట్లో రేపు పూజ ఏకాదశికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అని పూర్తిగా అయితే ఇందులో వివరిస్తానండి. వైశాఖ మాసం శుక్లపక్షంలోని ఏకాదశి తిథి మే 19 ఆదివారం రోజున మోహిని ఏకాదశి అయితే వచ్చిందండి. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు అయితే ఉన్నాయన్నమాట. పంచాంగం ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు 3 పవిత్రమైన యోగాలైతే ఏర్పడుతున్నాయి. అవి ఏంటో ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. ఈ శక్తిమైన యోగాలు ఏర్పడడం వల్ల మోహిని ఏకాదశి నాడు మనము ఈ వీడియోలో చెప్పే విధంగా ఖచ్చితంగా పూజ చేసుకున్నట్లయితే అఖండ యోగం అయితే మనకి లభిస్తుందన్నమాట. జ్యోతిష్యులు కూడా చెప్తున్నారండి, ఈ రోజైతే మోహిని ఏకాదశి రోజు విశేషం అయితే చాలా విశేషంగా అయితే ఉందండి. ఏ ఏకాదశికైనా మనము విష్ణువుతో పాటు విష్ణువుని అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా పూజిస్తాము. ఈ ఏకాదశి రోజున మాత్రము విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజించాలన్నమాట. మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోవాలని, సుఖశాంతులతో జీవించాలని, అందరం సంతోషంగా ఉండాలని ఈ వ్రతాన్ని అయితే అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. కొందరు వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటారండి. మరి కొందరు అయితే నార్మల్గా పూజ చేసుకొని విష్ణువుని పూజించుకుంటూ ఉంటారన్నమాట. మోహిని ఏకాదశి అమృత గడియలు వచ్చేసి మనకు 19 ఆదివారం ఉదయము 5:28 నిమిషాల నుండి మే 20 సోమవారం ఉదయం 3:16 వరకు అయితే ఈ మోహిని ఏకాదశి ఉందండి. అయితే మనము ఎప్పుడు జరుపుకోవాలి అన్నదైతే చాలామందికి కూడా సందేహం అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఏకాదశి మనము రాత్రి సమయంలో ఉన్నది మాత్రమే జరుపుకుంటామన్నమాట. అంటే మనకి మే 19వ తేదీ ఏకాదశి రాత్రి ఉంది కదా, ఆ రాత్రి మాత్రమే పూజను చక్కగా చేసుకోవాలి.
అలాగే ఉదయాన్నే తెల్లవారుజామున కూడా చేసుకున్న వాళ్ళు ఉంటారండి. ఎలాగో 5:30 నుంచి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఉదయాన్నే కూడా నిద్ర లేచి ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకొని పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఏకాదశికి పసుపు రంగు కలర్లో ఉన్న వస్తువులు ధరించినట్లయితే పసుపు అనేది విష్ణువుకు, వెంకటేశ్వర స్వామికి బాగా ప్రీతికరమైన రోజు కదా. విష్ణు పటం లేకపోతే వెంకటేశ్వర స్వామి పటాన్ని అయినా పెట్టుకొని బాగా పూజించుకోవచ్చండి. ఇక్కడ నేను బియ్య పిండిని నీళ్ళల్లో కలిపి ఈ విధంగా ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టుకుంటే చాలా తెల్లగా బాగా వస్తుందండి ముగ్గు అనేది. ఆరిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇంకా పూజ విషయానికి వచ్చినట్లయితే మోహిని ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం చాలా మంచిదండి. లేదు అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కూడా జపించినా చాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, లేదు అంటే ఓం నమో నారాయణాయ నమః, ఈ రెండిట్లో ఏది జపించినా అంతా కూడా మనకు మంచే జరుగుతుందన్నమాట. ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాలు తరగని ఐశ్వర్యం, అలాగే ఆ దేవుడి ఆశీర్వాదం మనకి ఎల్లప్పుడూ ఉంటాయన్నమాట. మోహిని ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు మన పూజా గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మన పర్సులో పెట్టుకోవడం వల్ల అంత మంచి జరుగుతుందండి. ఇలా చేసినా కూడా మనకి ధనం రావాల్సి ఉన్న ఏదైనా మనకి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందన్నమాట. పూజలో అక్షింతలు పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఆ అక్షింతలు మన పర్సులో కానీ లేదంటే మగవారైతే జోబీలో అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ ఏకాదశి రోజు పూజ చేసిన, దీపారాధన చేసిన రెట్టింపు ఫలితం అయితే మనకి వస్తుందండి. ఏ ఇంట్లో అయితే ఈరోజు దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందన్నమాట. మోహిని ఏకాదశి రోజున ఉపవాసం చాలామంది కూడా ఏకాదశులకు ఉపవాసం ఉంటూ ఉంటారనమాట. అలాగే ఈ మోహిని ఏకాదశి రోజు కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. మనకు అనేక జన్మల పాపాలు కూడా నశిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండలేని వాళ్ళు సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహారాలు పదార్థాలు కూడా తినకున్నా సరిపోతుందండి. ఉపవాసమే అవసరం లేదనమాట. అలాగే మగవారు మద్యపానం సేవించడము, ఇంట్లో మాంసాహారం వండటము ఇలా అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అందులో మనకి ఈ ఏకాదశి అయితే ఆదివారం వచ్చిందనమాట. ఆదివారం రోజు చాలామంది కూడా మాంసాహారం తింటూ ఉంటారనమాట. అలా ఏకాదశి రోజు ఆదివారం వచ్చింది కాబట్టి అస్సలు తినకుండా ఉండడమే మంచిదండి.
మోహిని ఏకాదశి రోజున ఆ పేరు ఎలా వచ్చింది అంటే, క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చిందనమాట. ఆ అమృతం కోసం ఒక పక్క దేవతలు, మరో పక్క రాక్షసులు మధ్య పోటీ నెలకొందనమాట. దేవతల కంటే రాక్షసులే బలవంతంగా ఉన్నారని గొప్పగా చెప్పుకుంటూ కొనసాగిస్తూ ఉంటారనమాట. అప్పుడు సకల దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు మోహిని రూపం ధరించి రాక్షసులను తన మాయ అనే ఉచ్చులో బంధించాడు. రాక్షసుల చేతికి చిక్కకుండా దేవతలకు అమృతం అందేలా చేశాడు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటూ ఉంటారన్నమాట. చాలామందికి కూడా తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియక ఉండొచ్చు. ఏకాదశి రోజున స్వయంగా శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. మోహిని ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువును రావి చెట్టులో పూజించుకున్నట్లయితే చాలా మంచిదండి. కాబట్టి మన ఇంటి దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉన్నా అక్కడికి వెళ్ళి రావి ఆకుల మీద దీపారాధన చేయటము, లేదు అంటే ఏదైనా గుడికి వెళ్ళి రావి చెట్టు కింద ఆవు నేతితో దీపం వెలిగించిన చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా మనకి మంచి జరుగుతుందండి. అక్కడ దీపారాధన చేసి రావి ఆకులు నేతి దీపారాధన చేయండి, చాలా మంచిది. నేతి దీపారాధన చేసి తర్వాత 3 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చారు అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. మనకి ఎటువంటి సమస్యలున్నా కూడా అన్నీ కూడా మెల్లమెల్లగా పోతాయన్నమాట. రావి చెట్టు కింద రావి ఆకుతో దీపారాధన ఎలా చేయాలని చెప్పేసి దీనికన్నా ముందు వీడియో చేశానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆ వీడియో అయితే చూడండి. మంచి మంచి విషయాలు అయితే రావి చెట్టు గురించి అందులో షేర్ చేసుకున్నాను అనమాట. రావి చెట్టులో విష్ణువు చాలామంది కూడా ఉంటారండి. అలాగే రావి కాయలు ఉంటాయి కదా, పళ్ళు, ఆ పళ్ళల్లో సకల దేవతలు కూడా నివసిస్తూ ఉంటారన్నమాట. అలాగే ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను, చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ విష్ణువు ఈ ఏకాదశి రోజున విష్ణువుకి ఏ విధంగా పూజ చేయాలి అని చెప్పేసి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన వీడియోస్లో ఇంకా మంచి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి అన్నీ కూడా చూస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకోసం ఎన్ని షేర్ చేస్తున్నాను కదా, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు కూడా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మీదట మంచి మంచి వీడియోస్ అయితే మా ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా నా పూజా విధానం అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం కూడా క్లీన్ చేసుకొని, అంటే నేను ఈవినింగ్ టైం సాయంత్రం వేళల్లో దీపారాధన చేసుకున్నానండి. ఎప్పుడైనా ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం వేళల్లో చేసే దీపారాధనకి ప్రాముఖ్యత ఎక్కువ ఉందన్నమాట.
ఉదయం చేసే దీపారాధన అంటే బ్రహ్మముహూర్తంలో చేసే దీపారాధన అత్యంత ఫలితాన్ని అయితే ఇస్తుందండి. నార్మల్గా తెల్లవారిన తర్వాత దీపారాధనకి అంత ముఖ్యంగా అయితే ఏమి ఉండదు. అలాంటి వారు సాయంత్రం సంధ్యావేళలో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేను పొద్దుండగానే కొద్దిగా ఒక 5:45, 5:30 అలా ఉండంగానే దీపారాధన అయితే చేశాను అనమాట. అందుకే మీకు వెలుతురు ఆ విధంగా ఉంది. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. Thanks for watching.